ఓం నమ శివాయ. శివానందలహరి 75వ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్పారు? తన మనస్సుని ఒక చక్కటి పంచకళ్యాణి గుర్రంగా అలంకరించారంట. దాన్ని ఎక్కి వెళ్ళమని చెప్తున్నారు. ఇక్కడ మనస్సుని పంచకళ్యాణి గుర్రంతో పోలుస్తున్నారు. ఇంకేం చెప్తున్నారు? ఇప్పటి వరకు మనకు ఏం చెప్పారు? పాదాలు పాదాలు పాదాలు, ఆయన పాదాలని పట్టుకొని ఉండమన్నారు కదా. పాదాలు అంటే ఏంటి? ఆ పాదాలను ఆశ్రయించటం వల్ల మనకి ఏమొస్తుంది అని చెప్పి మనకు వివరంగా చెప్పారు. ఆ పాదాలు పట్టుకుంటే ఏమొస్తుందండి? మనకి భక్తి అనే భావన పెరుగుతుందంట. అందుకని పాద నమస్కారం ఎంత గొప్పదో మనకు ఇప్పటి వరకు ఉన్న శ్లోకాల్లో చెప్తూ ఉన్నారు. పాద నమస్కారం అంటే ఇప్పుడు మన సైడు తగ్గిపోయింది కానీ సౌత్లో లేదు, కానీ నార్త్లో ఇప్పుడు కూడా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ పాదాలకి అంటి తల అక్కడ పెట్టి చక్కగా ఆశీర్వాదం తీసుకుంటారు. నిజంగా అలాంటి సంప్రదాయం ముందుగా మన దగ్గర ఉన్నదే. మనలో ఇప్పుడు ఫ్యాషను హలో హాయ్ అనుకుంటూ ఆ సంస్కారాన్ని తీసేసాం. కానీ మనం ఈ జనరేషన్ కన్నా చిన్నపిల్లల నుంచి అలవాటు చేయాలి. పెద్దవాళ్ళకి పాద నమస్కారం చేసుకోవాలి అని నేర్పించాలి మనమందరం. దీన్ని మళ్ళీ తీసుకురావాలి. ఏంటి ఈ పాదాలకి నమస్కరించుకోవడం? శివుడు పాదాలు పట్టుకోమంటున్నారు, పెద్దవాళ్ళ పాదాలు పట్టుకోమంటున్నారు. ఏంటి దీనికి అర్థం అంటే, ఎప్పుడైతే మన శిరస్సు వెళ్ళి స్వామి వారి పాదాల దగ్గర ఉంటుందో, అలా ఉంచినప్పుడు మనిషి యొక్క అహంకారం మొత్తం నశించిపోతుంది. ఆ అహంకారం ఉన్నంత కాలం వాళ్ళ కాళ్ళు మనం ఏంటి పట్టుకునేది అనిపిస్తది. అదే మనుషులతో పోల్చారు. ఎవరైనా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళ పాద నమస్కారం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ భగవంతుడు పాదాలు పట్టుకోవడానికి నిమిషం కూడా ఆలోచించరు. వాళ్ళ అహంకారాన్ని తగ్గించుకొని వెళ్ళి స్వామివారి భక్తిలో మునిగి తేలుతారు. అలా భక్తి చేసుకున్నందువల్ల ఏమొస్తుంది? మనస్సుని రకరకాలుగా సమర్పించుకొని భగవంతుడికి మనం కూడా కైవల్యాన్ని పొందవచ్చు అని చెప్తున్నారు. అలాగా మనకు ముఖ్యంగా ఇప్పుడు ఈయన మనస్సుని పంచకళ్యాణి గుర్రంగా మార్చారు. ఆ పంచకళ్యాణి గుర్రం అంటే ఏంటి? పంచకళ్యాణి గుర్రం అంటే 5 శుభప్రదమైన తెల్లని గుర్తుల్ని కలిగి ఉండే ఒక మంగళకరమైన గుర్రం అని చెప్తారనమాట. దీన్ని మనం పూర్వకాలంలో ఆ కథల్లో బాగా చెప్పుకునేవారు, రాజుల కాలంలో ఉండేవి అని చెప్పుకునేవారు కదా. పంచ అంటే 5, కళ్యాణి అంటే శుభకరమైన మంగళకరమైన గుర్తులు కలిగినది అని అర్థం అనమాట. 5 రకాలైన గుర్తులు కలిగి ఉంటుంది అని చెప్పుకుంటున్నాం కదా. మరి 5 రకాల గుర్తులు ఏంటో చెప్పుకుందాం. పంచకళ్యాణి అంటే 5 రకాల గుర్తులు.
ఏంటంట, ఒకటి, దానికి 4 కాళ్ళు తెల్లగా ఉంటాయి. 2, ముఖం పైన తెల్లటి చుక్కలాగా ఉంటుంది. 3, తెల్లటి కుచ్చుతోక, చక్కటి కుచ్చుతోకను కలిగి ఉంటుందంట. అది కూడా తెల్లటి రంగుతో కలిగి ఉంటుంది. 4, తెలుపు రంగు వీపును కలిగి ఉంటుంది. 5, తెలుపు రంగు మెడజాలు దగ్గర ఉండేదంతా తెల్ల రంగుతో ఉంటుందంట. ఇవన్నీ పంచకళ్యాణి గుర్రానికి ఉండవలసిన లక్షణాలు. ఇప్పుడు ఈ పంచకళ్యాణికి ఉండవలసిన లక్షణాలు చెప్పాడు కదా, మరి ఈయన మనస్సుకి ఏముందంట? ఈయన మనస్సుకి చెప్తున్నారనమాట. ఈశ్వరుణ్ణి చూడాలి చూడాలి అనే తహతహ ఉందంట. ఇంకా ఈశ్వరుడి యొక్క కథలు వినాలి అనే తపనతో ఉందంట. ఇంకా 3, ప్రసాదం, ఈశ్వరుడికి నివేదించిన నిర్మాల్యాన్ని తీసుకొని ఆ ప్రసాదాన్ని తీసుకొని తినాలి అన్న తహతహతో ఉందంట. 4, ఈశ్వరలింగాన్ని స్పృశించాలి అనే ఆతృతతో ఉందంట ఈయన మనస్సు. ఇంకా ఈశ్వరుడికి అలంకరించిన పుష్పాన్ని ఆఘ్రాణించాలి అనే తపనంట. ఆఘ్రాణించటం అంటే వాసన చూడటం అని మనం గత శ్లోకాల్లో చెప్పుకున్నాము. ఎంత చక్కగా మనస్సుకి 5 లక్షణాలు అని చెప్పారు కదా, వీటిని పంచేంద్రియాలతో పోలుస్తున్నారు ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారు. చూస్తున్నారా, ఈశ్వరుణ్ణి చూడాలి అన్న తపన అంటే మనం ఈశ్వరుణ్ణి ఎలా చూస్తాం? కళ్ళతో. కథలు వినాలి అనే తహతహ అన్నారు కదా, ఎలా వింటాం? చెవులతో ఉంటాం. ప్రసాదం తినాలి అంటున్నారు కదా, తిండి ఎలా తింటాం? నోటితో తింటాం. ఈశ్వర లింగాన్ని స్పృశించాలి అంటే దానికి ఏంటి అర్థం? స్పర్శ, ఆయన్ని స్పర్శించాలి అనే ఆతృత. ఈశ్వరుణ్ణి అలంకరించిన పుష్పాన్ని ఆఘ్రాణించాలి అంటే ఆయన దగ్గర వచ్చే సుగంధాన్ని మనం ఆఘ్రాణించాలి అనే తపనంట. అంటే ముక్కుతో చేస్తాం కాబట్టి ఈ పంచేంద్రియాలను నేను నీ తలపుతోనే నింపేసుకున్నాను స్వామి. ఎలాగైతే పంచకళ్యాణి గుర్రము తనలో ఉన్న ముఖ్యమైన 5 లక్షణాలను తెలుపుతో నింపేసుకుందో, నేను కూడా నా పంచేంద్రియాలను ఇప్పుడు పంచకళ్యాణి గుర్రంగా సమర్పించాలంటే నా మనస్సుని, నాకు ఈ పంచేంద్రియాలన్నీ నా కంట్రోల్లో ఉండాలి. నా పంచేంద్రియాలన్నింటినీ నేను ఇలాగ సిద్ధంగా ఉంచుకున్నాను స్వామి. అది తెల్లగా స్వచ్ఛంగా అన్ని చక్కటి గుర్తులతో ఉంది. తెలుపు అంటేనే మనకి చక్కటి స్వచ్ఛమైన మనస్సుకి గుర్తు. అలాగే ఈయన మనస్సుని కూడా ఈశ్వర తలుపుతో నింపేశాడంట. మళ్ళీ గుర్రం ఏం చేస్తుందంట, తన మీద ఎవరైతే యజమాని ఎక్కుతారో, రాజు కానీ యజమాని కానీ, ఇప్పట్లో రాజులు లేరు కదా, గుర్రానికి యజమాని మీద అంత అనురాగం కలిగి ఉంటుందంట గుర్రము పైన ఎక్కే యజమాని మీద. తన మనస్సులో భావం భావాన్ని, ఈ యజమాని ఎక్కిన మనస్సులో, ఎక్కిన యజమాని యొక్క మనస్సులోని భావాన్ని ఎప్పుడు కనిపెట్టుకొని నడుస్తుందంట ఆ గుర్రం, పంచకళ్యాణి గుర్రం. గుర్రం వేగంగా వెళ్తుంది కదా, మరి మన మనస్సుకు కూడా వేగంగా వెళ్తుంది. మన మనస్సు కూడా ఎక్కడికైనా సరే సెకండ్లలో వెళ్ళిపోతుంది. అమెరికాలో కైనా వెళ్తుంది, ఇంకా అంతరిక్షంలోకైనా వెళ్తుంది. పంచకళ్యాణి గుర్రానికి ఎంత వేగం అయితే ఉందో మన మనస్సుకు కూడా అంత వేగం కూడా ఉంది అని చెప్తున్నారు. గుర్రము ఏం చేస్తుందంట, యుద్ధాల్లోకి వెళ్ళినప్పుడు కానీ లేదా ప్రజెంట్ శత్రువులు ఎవరైనా అటాక్ చేస్తారోనని తన యజమానిని కాపాడుకునే జ్ఞానాన్ని కలిగి ఉంటుందంట. ఎదుటి వారి శత్రువుల యొక్క ఏం వేస్తారో, యజమాని మీదకి ఏం విసురుతారో అని గ్రహించి యజమానికి వచ్చే ఆపద నుండి యజమానిని పక్కకు తీసుకొని వెళ్తుందంట. అలాంటి జ్ఞానాన్ని కలిగి ఉంటుందంట పంచకళ్యాణి గుర్రం. మన మనస్సు కూడా ఏం చేస్తుంది, అందరి అభిప్రాయాలని కనిపెట్టుకోగలిగే శక్తిని కలిగి ఉంటుంది. ఇంకా అనఘ అంటున్నారు కదా, పంచకళ్యాణి గుర్రంలో ఎటువంటి దోషాలు ఉండవంట. మనకు కూడా, మన మనసుకు కూడా ఎలాంటి దోషాలు లేకుండా ఎలా రెడీ చేసుకున్నారు? శివుడు తలపు ఇప్పుడు చెప్పుకున్నాం కదా 5 లక్షణాన్ని. శివుడినే చూడాలి, శివుడినే ఆయన కథలే వినాలి, ఆయన ప్రసాదమే తినాలి, ఆయన లింగాన్ని స్పృశించాలి, ఆయన పుష్పాన్ని ఆఘ్రాణించాలి అనే చక్కటి లక్షణాన్ని కలిగి ఉంటుంది. అంటే అలాంటి లక్షణాలు ఎప్పుడు వస్తాయి? మన మనస్సులో ఎలాంటి పాపాలు దోషాలు లేనప్పుడు ఇలాంటి ఈశ్వర తలపు అనే గొప్ప లక్షణం మనకు వస్తుంది. అలా పోల్చారు. ఇంకా ధ్రువ లక్షణాఢ్యం అన్నారు. ధ్రువ లక్షణాఢ్యం అంటే అది మంచి సుడిని కలిగి ఉంటుందంట. మన మనస్సు ఎలా ఉంది? ఈశ్వరుడు అనే స్థిరత్వాన్ని మన మనసు కలిగి ఉందంట. ఎంత చక్కటి పోలికలు చెప్పారో ఆ పంచకళ్యాణి గుర్రానికి మన మనస్సుకి ఉండవలసిన లక్షణాలు చెప్పి, ఇదిగో ఇలా నా మనస్సుని ఆ పంచకళ్యాణి గుర్రంలాగా తయారు చేశాను, చక్కగా మీరు ఎటువంటి భయం లేకుండా మీకు ఏ వైపు నుంచి ఏ ఆపద కళ్యాణి గుర్రంలాగా చక్కగా దీన్ని అధిరోహించండి స్వామి. ఎన్నాళ్ళు ఆ మసులు ఎద్దెక్కి మీరు ఇబ్బంది పడుతూ తిరుగుతూ ఉంటారు, నేను అలంకరించి ఇస్తున్నాను మీకు, నా మనస్సుని ఇచ్చేస్తున్నారు స్వామివారు. మరి మనం కూడా అలాగే ఇద్దామా? ఓం నమః శివాయ.